Jubilee Hills bypoll ఇప్పుడు తెలంగాణ రాజకీయ దశను దిశను నిర్ణయించే ప్రధాన అంశం ఇదే. సాధారణంగా హైదరాబాద్లో ఎన్నికలు వాతావరణం వేడెక్కిస్తూ ఉంటాయి. ఈసారి మాత్రం రాజకీయ వేదికలపైనే మాటల యుద్ధం, వ్యూహాలు, ప్రతి వ్యూహాలు ఇవన్నీ కూడా కలిసి ప్రజల్లో మరింత ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. ఈ పోరు కేవలం ఒక నియోజకవర్గం గెలుపుకు మాత్రమే పరిమితం కాదు. ఇది మూడు ప్రధాన పార్టీలైనటువంటి కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ భవిష్యత్తుకు ఒక పెద్ద టెస్ట్గా, లిట్మస్ టెస్ట్గా నిలుస్తుంది అని చెప్పి అభిప్రాయపడుతున్నారు. సోమవారం రాత్రి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి జూబ్లీ హిల్స్లో ఒక పెద్ద భారీ బహిరంగ సభను నిర్వహించారు. ప్రచారంలో భాగంగా ఆ రోడ్ షోతో రాజకీయ వాతావరణం మరింతగా వేడెక్కింది. ఈ సందర్భంగా ఆయన కాంగ్రెస్పై చేసిన విమర్శలు కూడా ఇప్పుడు చాలా హాట్ హాట్ టాపిక్గా మారాయి. అటు నెట్లో చూసుకునేవ్వండి, ఇటు బయట చూసుకునేవ్వండి. జూబ్లీ హిల్స్ ప్రజలు పొన్నం ప్రభాకర్ను చూసి నిర్ణయం తీసుకోండి, హైదరాబాద్ అభివృద్ధి మాత్రం మా చేతిలోనే ఉంది అని చెప్పి కిషన్ రెడ్డి చెప్పుకుంటూ వచ్చారు ఆ క్యాంపెయినింగ్లో. దానికి వెంటనే కాంగ్రెస్ నాయకులు కూడా చాలా ఘాటుగానే రిప్లై ఇచ్చారు. ఫోటోషూట్ చేసినంత మాత్రాన డెవలప్మెంట్ ఏం జరగదు. గత పదేళ్లుగా బీఆర్ఎస్, బీజేపీ రెండు కూడా ప్రజల సమస్యల కంటే ప్రచారంలో చేసేటటువంటి మైక్రోఫోన్లకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ వచ్చాయి, షో ఆఫ్లకే ఎక్కువ ప్రాధాన్యం ఇస్తూ వచ్చాయని చెప్పి తీవ్రమైనటువంటి విమర్శలు కాంగ్రెస్ నుంచి కూడా వేరే రెండు ఇతర పార్టీల మీద వచ్చాయి. ఇక కాంగ్రెస్ నాయకుడు పొన్నం ప్రభాకర్ కూడా తన ప్రత్యర్థులపై ఘాటైన విమర్శలతో ప్రస్తుతానికైతే హాట్ టాపిక్గానే మారారు, వార్తల్లో నిలుస్తున్నారు. కిషన్ రెడ్డి, కేటీఆర్ ఈ ఇద్దరు కూడా ఒకటే రకమైన నాటకం ఆడుతున్నారు. ఒకరేమో ప్రశ్నిస్తారు, మరొకరేమో జవాబు చెప్తారు. కానీ ప్రజలకు మాత్రం అందుతున్నది వీళ్ళిద్దరి వల్ల ఏది లేదు, శూన్యం, కేవలం నిరాశ నిస్పృహలు మాత్రమే అని చెప్పి ఆయన స్పష్టం చేసే ప్రయత్నం అయితే చేశారు. అయితే ఇప్పుడు ఈయన చేసినటువంటి ఈ కమెంట్ ఏదైతే ఉందో పొన్నం ప్రభాకర్, అది సోషల్ మీడియాలో చాలా ఫాస్ట్గా వైరల్ అయిపోతూ ఉంది. బీజేపీ శ్రేణులు మాత్రం దానికి ఘాటుగానే రిప్లై ఇచ్చాయి. ఇది పొన్నం రాజకీయ అనుభవ లేమికి నిదర్శనం. అంటే బేసిక్గా ఆయనకి రాజకీయంగా అనుభవం చాలా తక్కువగా ఉంది, ఇమ్మెచ్యూర్డ్గా ఉన్నాడని చెప్పి వాళ్ళు చెప్పుకుంటే ప్రయత్నం చేశారు. ఇక బీఆర్ఎస్ శిబిరంలో మాత్రం చూసుకో ఉంటే వాళ్ళు ఒక స్ట్రాటజిక్ సైలెన్స్ని పాటిస్తున్నారా అని చెప్పి అనిపిస్తుంది. కేటీఆర్ ఇప్పటికే చాలా బహిరంగ సభల్లో బీఆర్ఎస్ తాము అధికారంలో ఉన్నప్పుడు చేసిన అభివృద్ధిని ప్రదర్శిస్తూ, గత పదేళ్లలో మేము అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి అభివృద్ధి మా బలం, అదే మమ్మల్ని గెలిపిస్తుంది అని చెప్పి చాలా ధీమాగా చెప్తున్నారట బీఆర్ఎస్ శ్రేణులు. అలాగే కేసీఆర్, కేటీఆర్లు మాత్రం రెండు పార్టీల మధ్య ఈ మాటల దాడులన్నింటినీ కూడా పక్కన పెట్టేశారు. పార్టీ శ్రేణుల్లో వారు మాత్రం మరింత ఉత్సాహాన్ని నింపడానికి ప్రయత్నిస్తున్నామని చెప్పి చెప్పుకుంటూ వస్తున్నారు. అయినప్పటికీ కూడా బీఆర్ఎస్లో చూసుకుంటే ఇంటర్నల్గా చాలా అసంతృప్తి కనిపిస్తోందని చెప్పి ప్రస్తుతం పొలిటికల్ అనలిస్టులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక ఇదే టైంలో చూసుకుంటే కొంతమంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బైపోల్ ప్రచారంలో కూడా కనిపించలేదు. మరి ఎందుకు కనిపించట్లేదు ఏంటి అంటే, ఎందుకంటే ఆల్మోస్ట్ మనం చూస్తున్నాం కాంగ్రెస్లో నిజం మాట్లాడితే ఎంపీలు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు ప్రతి ఒక్కళ్ళు కూడా పాల్గొంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. At the same time Congress కూడా చాలా ధీమాగా చెప్పుకొస్తుంది ఏంటంటే తమ అధినేతల అధిష్టానం నాయకులైనటువంటి రాహుల్ గాంధీ అలాగే సోనియా గాంధీ వీళ్ళ ఆశీస్సులతో మేము ఖచ్చితంగా గెలిచి తీరతామని చెప్పి వాళ్ళు చెప్పుకొస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద చూసుకుంటే ప్రజల్లో ఈసారి ఒక స్పష్టమైన ధోరణే ఎన్నికల ఫలితాల్లో రాబోతోంది అని చెప్పి మనకు కనిపిస్తూ ఉంది. బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో అసలు ఏం మారింది అని చెప్పి ఒక వృద్ధుడైతే ప్రశ్నించాడు. మరో యువకుడు మాత్రం కొత్త ముఖాలు రావాలి, కానీ ఎవరిని నమ్మాలో అర్థం కావటం లేదని చెప్పి కొద్దిగా అంబిగ్యూస్గా చెప్పుకుంటూ వచ్చాడు ఒక ఓటర్, జూబ్లీ హిల్స్ ఓటరు. మరి ఈ యొక్క కన్ఫ్యూజనే బైపోల్లో చాలా ప్రధానంగా కనిపిస్తూ ఉంది అని చెప్పి కొంతమంది అయితే అంటున్నారు. సో జూబ్లీ హిల్స్ ఓటర్లలో అన్ని రకాల క్లాసెస్ ఉన్నాయి, అటు మధ్యతరగతి, ఇటు విద్యావంతులు, వీళ్ళందరూ కూడా చాలామంది ఉన్నారు. సో వీళ్ళ వర్గాలు అధికంగా ఉండటంతో వాళ్ళు పార్టీ కంటే కూడా బేసిక్గా క్యాండిడేట్ యొక్క ఇండివిజువాలిటీ, అభ్యర్థి యొక్క వ్యక్తిత్వం, ఇంకా వారిపై ఎంత విశ్వసనీయత ఉంది అనేదే ఎక్కువగా ఒక యాడ్ స్టిక్గా, ఒక కొలబద్దగా భావిస్తారు. దాన్ని బట్టి నిర్ణయం తీసుకుంటారు అని చెప్పి గత స్టడీస్ అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల నిర్వహించినటువంటి ఒక పర్యటనతో బైపోల్ వాతావరణం ఒక కొత్త ఊపుని సంతరించుకుంది అని చెప్పాలి. ముఖ్యంగా కాంగ్రెస్ శ్రేణుల్లో జూబ్లీ హిల్స్లో మార్పు గాలి వీస్తోంది, ప్రజలు కాంగ్రెస్ పైనే నమ్మకం ఉంచుతున్నారు ఆయన ఆయన ఘంటాపదంగా చెప్పుకొచ్చే పరిస్థితి అయితే ఉంది. దానికి వెంటనే బీఆర్ఎస్ కూడా దానికి కౌంటర్ ఇచ్చేసింది, అది మార్పు కాదు మాయ అని చెప్పి కౌంటర్ ఇచ్చింది. మరి అదే సమయంలో కవిత కూడా చేసినటువంటి కొన్ని కామెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా కొంత హాట్ టాపిక్గా మారాయి. ఆమె ఏమని మాట్లాడింది చూద్దాం. కాంగ్రెస్ పాలనలో తెలంగాణ ఆత్మ నలిగిపోతుంది అని చెప్పి మాట్లాడుతుంది. సో దీనికి కాంగ్రెస్ శ్రేణులు కూడా కవిత వ్యాఖ్యలు వాస్తవానికి కాంగ్రెస్కే లాభం కలిగిస్తాయి అని చెప్పి చమత్కరింటూ వస్తున్నారు. అంటే వాళ్ళ మధ్య ఉన్నటువంటి బీఆర్ఎస్లో ఉన్నటువంటి అంతర్గత విభేదాల్ని వీళ్ళు ఎన్కాష్ చేసుకునే పరిస్థితి అయితే చేస్తున్నారు. ఇది ఇలా ఉంటే బీజేపీ ఇంటర్నల్ స్ట్రాటజీస్ కూడా కొద్దిగా హాట్ టాపిక్గానే మారుతున్నాయి. బీజేపీ విషయానికి వస్తే కిషన్ రెడ్డి ప్రచార సమయానికే కొంతమంది రాష్ట్ర నాయకులు గైర్హాజరయ్యారు. ఇది ఆ పార్టీ ప్రచార సమన్వయంపై, అంటే అంత క్యాంపెయినింగ్ కోఆర్డినేషన్ అంత లేదు అనేటటువంటి కొన్ని కొన్ని ప్రశ్నలు అయితే వస్తున్నాయి. మరోవైపు అయితే బీఆర్ఎస్పై ప్రజల్లో అసంతృప్తి కూడా చాలా స్పష్టంగా వ్యక్తమవుతోంది అంటున్నారు కొంతమంది పొలిటికల్ విష విశ్లేషణలు. ఎందుకంటే బీఆర్ఎస్ వాళ్ళు పదేళ్ల పాటు పాలించారు కదా, వాళ్ళు చేసింది ఏమిటి అనే ప్రశ్న మళ్ళీ మళ్ళీ ప్రతి సగటు జూబ్లీ హిల్స్ ఓటర్ గొంతులో ప్రతిధ్వనిస్తోంది అని చెప్పి చెప్తున్నారు. మరి ఇంత ఆసక్తికరమైన వాతావరణం జూబ్లీ హిల్స్లో ఉన్న ఈ సిచ్యువేషన్లో జూబ్లీ హిల్స్ ఓటర్ మాత్రం ఇవన్నీ కూడా వింటూనే ఉన్నాడు, కానీ చాలా పెద్ద స వ్యూహాత్మక మౌనం పాటిస్తున్నాడు. చాలా స్ట్రాటజిక్గా సైలెంట్గా ఉన్నాడా అని చెప్పి అనిపిస్తుంది. ఎందుకంటే ఇదే ఇప్పుడు ఒక పెద్ద మిస్టరీగా మారింది. అసలు ఓటర్ ఎందుకు సైలెంట్గా ఉన్నాడు, ఇవన్నీ కూడా నిశితంగా గమనిస్తున్నాడా? ఓటర్ మనస్సులో ఏముందో బయట పడకపోయినా ప్రతి పార్టీ కూడా తమదే గెలుపు అని మాత్రం బయట చూస్తే ధీమాగా ముందుకెళ్తోంది. కానీ అనలిస్టులు, పొలిటికల్ అబ్జర్వర్స్ వీళ్ళందరూ చెప్తున్న మాత్రం ఘంటాపదంగా ఒక్కటే, అదేంటంటే ఇప్పుడు రాబోయే రిజల్ట్ మాత్రం కేవలం ఒక్క సీటు మాత్రమే కాదు, ఇది తెలంగాణ రాజకీయం యొక్క డైమెన్షన్స్ని కంప్లీట్గా మార్చేసేటటువంటి ఒక సిగ్నల్గా, ఒక ఇండికేషన్స్గా మనం భావించవచ్చు అని. మొత్తం మీద చూస్తే బీఆర్ఎస్ నగరంలో తన హవాను నిలబెట్టుకోగలదా, లేక కాంగ్రెస్ చేస్తున్న మార్పు నినాదం, హామీలు ఓటర్ల నమ్మకాన్ని పొందగలవా? ఈ రెండు కాక అభివృద్ధి ఎజెండాతో ప్రచారంలో దూసుకెళ్తున్నటువంటి బీజేపీ నగర రాజకీయాల్లో తన పునాదిని మరింత స్ట్రాంగ్ చేసుకోగలదా? ఈ ప్రశ్నలకు సమాధానం మాత్రం ఎంతో దూరంలో లేదు, కొద్ది రోజుల దూరంలోనే ఉంది. కానీ ఒక్క విషయం మాత్రం చాలా క్లియర్గా అర్థమవుతుంది, జూబ్లీ హిల్స్ ఓటర్ల మౌనం మాత్రం తెలంగాణ రాజకీయ భవిష్యత్తుకు తొలి సంకేతాన్ని అందించబోతోంది.